హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. దసరా సందర్భంగా ఏపీ మహిళలకు శుభవార్త చెప్పేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. మరి ఆడబిడ్డ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ఏపీ మహిళలందరికీ కూడా ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ఆన్ చేసుకుని పైన ఆల్ అనే ఆప్షన్ని యాక్టివ్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. తద్వారా మీరు విషయాన్ని వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటానండి. మరి తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సూపర్ సిక్స్ పథకాల అమలుపైన కీలక ప్రకటనలు చేశారు. అందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఒక శుభవార్త, ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం కింద నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున మహిళల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. ఈ పథకం పైన తుది కసరత్తు జరుగుతోందని, త్వరలోనే దీనిపై స్పష్టత రాబోతోందని ఆయన తెలపడం అయితే జరిగిందండి. సూపర్ సిక్స్ పథకాలు అమలు అమలులో సూపర్ సిక్స్ అలాగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభని ఆయన అనంతపురంలో ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ముఖ్యమంత్రి తన ప్రసంగంలో సూపర్ సిక్స్ పథకాల అమలు పురోగతిని వివరించడం అయితే జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల పేరుతోటి సంక్షేమ పథకాలను తీసుకురావడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా చాలా దిగ్విజయంగా ఎక్కడా ఎలాంటి అవకతవకలు లేకుండా ప్రారంభించడం అయితే జరిగింది. దీంట్లో మొట్టమొదటిగా చూసుకుంటే పెన్షన్లు అండి. దేశంలోని అతిపెద్ద పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏపీలో కూటమి ప్రభుత్వం చేస్తోందని, అరవై నాలుగు లక్షల కుటుంబాలకు ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు అందిస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వము మేము అధికారంలోకి రాగానే పెన్షన్ పెంచుతామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అమ్మను అన్నట్టుగానే చెప్పినట్టుగానే అధికారంలోకి రాగానే పెన్షన్ని భారీగా పెంచి ఒక్కసారిగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి మరి పెంచిన పెన్షన్ను ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల ఒకటవ తారీఖే ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఈ విధంగా మనం చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ, వివిధ రకాల కేటగిరీలకి సంబంధించిన పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, మరి అనారోగ్యం బారిన పడిన వారికి పదివేలు, దీంతోపాటుగా డయాలసిస్, అదేవిధంగా పూర్తిగా అనారోగ్యం కారణంతో మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ అందిస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దాంతోపాటుగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చిందండి. ఈ పథకం కింద చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లో వేసామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీంతోపాటు ఉచిత దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా తీసుకొచ్చారండి. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా అందిస్తున్నామని ఆయన చెప్పడం అయితే జరిగింది. తర్వాత అన్నదాత సుఖీభవ పేరుతో పీఎం కిసాన్తో పాటు కలిపి ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి ఇప్పటికే మొదటి విడతలో ఏడు వేల రూపాయలు జమ చేశామని ఆయన చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు స్త్రీశక్తి పేరుతోటి ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసి చూపించామని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా ఆటో డ్రైవర్లకి ఆర్థిక సహాయం కింద వాహన మిత్ర పథకం ద్వారా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆటో డ్రైవర్లకు దసరాకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఇతర వర్గాల ముఖ్య ప్రకటనలు కూడా ఆయన చేయడం అయితే జరిగిందండి. ముఖ్యమంత్రి వివిధ వర్గాలకు సంబంధించిన మరికొన్ని కీలక ప్రకటనలు కూడా చేసే చేయడం జరిగిందండి. అదేవిధంగా రజకులకు ఇరవై ఐదు శాతం మంది పైగా రజకులు ఉన్న చోట్ల ఆధునిక దోబీ ఘాట్లు, సోలార్ బండ్లు, విద్యుత్ ఇస్త్రీ పెట్టెలు అందిస్తామని ఆయన చెప్పారు. వడ్డెర్లు క్వారీల్లో రిజర్వేషన్లు, సినరేజన్ తగ్గింపు అమలు చేస్తామని చెప్పి చెప్పారండి. అదేవిధంగా రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను విజయవంతంగా అమలు చేయడానికి కట్టుబడి ఉందని చెప్పి ఆయన స్పష్టం చేశారండి. ఆడబిడ్డ నిధి పథకం వంటి ముఖ్యమైన కార్యక్రమాలతో పాటు పెన్షన్లు, దీపం పథకం, తల్లికి వందనం, ఫ్రీ గ్యాస్, ఫ్రీ బస్సు వంటి పథకాల అమలు ద్వారా మహిళలకు ఆర్థిక సాధికారతకు మరియు ప్రజల సంక్షేమానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఈ చర్యలు ప్రజల జీవన జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా రాష్ట్ర పురోగతికి ఎంతో దోహదపడతాయని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏ విధంగా అయితే వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లకు పదిహేను వేలు అందిస్తామని చెప్పారో, అదేవిధంగా దసరా కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని పద్దెనిమిది వేల రూపాయలు ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క బ్యాంకు ఖాతాలు జమ చేస్తామని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే మనకి ఈ యొక్క పథకాన్ని ఫ్రీ బస్సు పథకం ప్రారంభించినప్పుడే ప్రారంభించాలని చెప్పి అనుకున్నప్పటికీ ఈ పథకాన్ని కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగింది. అది ఎందుచేతనంటే రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ ఈ పథకాన్ని ప్రారంభించడం వల్ల మరికొంతమంది లబ్ధిదారులకి ఈ పథకం అందుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈ పథకాన్ని స్టాప్ చేయడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతం మందికి పైగా ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది దిగ్విజయంగా పూర్తయిందండి. మళ్ళీ రేషన్ షా రేషన్ కార్డుల యొక్క మార్పు చేర్పులకు కూడా అవకాశం ఇచ్చింది. ఇవన్నీ చేసుకున్న తర్వాత మీరు ఆడబిడ్డ నిధి పథకానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా కులాలతో సంబంధం లేకుండా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అదేవిధంగా ఐదేళ్ల పరిపాలనలో ఎనభై వేల రూపాయల వరకు ప్రతి మహిళకి అందించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ మహిళ మహిళలు ఈ పథకం మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, వారి యొక్క ఆర్థిక భద్రతకు ఎంతో ఉపయోగపడతాయని, వారు స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం కూడా ఒక మెట్టు అని చెప్పి చెప్తున్నారు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకానికి మరి మనకి కావలసిన విధి విధానాలు, అర్హత ప్రమాణాలను కూడా సిద్ధం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారులకి స్పష్టం చేయడం కూడా జరిగింది. మరి ఈ విధంగా కనుక మనం చూసుకుంటే మరి మనకి ఏమేమి అర్హతలు ఉండాలి అనుకుంటే కనుక ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా మించి రాకూడదండి. గ్యా అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. దీంతోపాటు మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తూ ఉండకూడదు. అధిక మొత్తంలో పెన్షన్ తీసుకుంటూ ఉండకూడదు. మరి వెయ్యి చదరపు అడుగుల కన్నా గృహము, ఇల్లు స్థలాలు అవి ఎక్కువ ఉండకూడదు. దీంతో పాటుగా పట్టణ ప్రాంతాల్లో నివసించే వారు పన్నెండు వేల రూపాయల ఆదాయము, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు పదివేల రూపాయల ఆదాయానికి మించి ఉండకూడదు అనమాట. ఈ అర్హతలన్నీ మీకు ఉంటే ఈ పథకం తప్పనిసరిగా మీకు రావడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే జరిగింది కాబట్టి రేషన్ కార్డులకు కూడా కేవైసీ అనేది ఉంటుంది. ఖచ్చితంగా కేవైసీ రేషన్ కార్డులు కూడా చేసుకొని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే ఉండాలి. నేను గత వీడియోలో చాలా వీడియోలో చెప్తూ ఉన్నానండి. తల్లి వందనం పథకం వీడియో పథకం గురించి కూడా చాలా వీడియోలో నేను చెప్పడం అయితే జరిగింది. అందరూ చేసుకున్నారు కానీ కొంతమంది మరి ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల డబ్బులు అందుకోవడంలో వాళ్ళకి లేట్ అయింది. తర్వాత మళ్ళీ ఈకేవైసీ ప్రాసెస్లు చేసుకుని మళ్ళీ అప్పీల్ చేసుకొని మళ్ళీ ఇవన్నీ చేసుకొని సిద్ధం చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి డబ్బులు చాలా లేట్గా రావడం అయితే జరిగిందండి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఆధార్కి, రేషన్ కార్డుకి ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చూసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుని ఉండడం వల్ల డైరెక్ట్ డీబీటీ విధానం ద్వారా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రభుత్వం నుంచి డబ్బులు మన అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసి సిద్ధంగా పెట్టుకోవాలండి. ఇవన్నీ సిద్ధంగా ఉంచుకొని మీరు రెడీగా ఉంటే మనకి మరి వచ్చే నెల అగ అక్టోబర్ రెండవ తారీఖున దసరా పండుగ కాబోతుంది కదా, దసరా పండుగ కాబట్టి ఆ రోజున ఈ యొక్క డబ్బుల్ని అధికారికంగా విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా అమలు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇందాక మనం చెప్పుకున్న పథకాలన్నీ కూడా అమలు చేసింది. కాబట్టి ఆడబిడ్డ నిధి కూడా అందరికీ అకౌంట్లలోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. పండగ కానుక కింద ఇవ్వడం వల్ల మహిళల యొక్క ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయన్న ఉద్దేశంతో ఈ పం ఈ పండగకి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలని ఆల్రెడీ ప్రవేశపెట్టి ఆమోదించడం కూడా జరిగిందండి. అర్హుల ఎంపిక ప్రక్రియలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. కాబట్టి అర్హులని ఎక్కడ ప్రతి అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఎక్కడ డబ్బులు అనేవి రావాలి, ఎవరు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడా ఎవరు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అనేవి మీకు నిజమైన అర్హులకి డబ్బులు చెందాలన్న ఉద్దేశంతో ఏపీలో సీఎం గారు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ పథకం ద్వారా మరి మీకు డబ్బులు రావాలి అంటే కనుక నేను ఇందాక చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఈ పేపర్స్ కానివ్వండి, ఈ వెరిఫికేషన్స్ కానివ్వండి, అన్నీ మీరు సిద్ధం చేసుకుని దీనికి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ సిద్ధం చేసి పెట్టుకోవాలి. మామూలుగా అర్హుల యొక్క ఎంపిక ప్రక్రియ ఎలా జరుగుతుందంటే ఆల్రెడీ మన డేటా అంతా గవర్నమెంట్ వారి దగ్గర ఉంది. ఎందుకంటే మరి సచివాలయ ఉద్యోగస్తులు గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయడం అయితే జరిగింది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయడం అంటే మన డేటా అంతా గవర్నమెంట్ వారి దగ్గర ఉంటుందన్నమాట. వీళ్ళలో పేదలు ఎవరు, సంక్షేమ పథకాలకి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అన్న పూర్తి డేటా అంతా మనది ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉంది, అధికారుల దగ్గర ఉంది. ఆ డేటా ప్రకారమే ఎం అర్హుల్ని ఎంపిక చేస్తారండి. అందుకనే నేను హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఖచ్చితంగా ఉన్నారా లేదా అని చెప్పి చెప్తున్నాను. మన ఆధార్ కార్డు నెంబర్ ఆధారంగా, హౌస్ హోల్డింగ్ డేటా ఆధారంగా ఎంపికలు అర్హుల్ని ఎంపిక చేసే ప్రక్రియలో ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. మనకి రెండు మూడు రోజుల్లో మరి మరి అర్హుల లిస్టు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. రెండు మూడు రోజుల్లో అర్హుల లిస్టు వచ్చిన తర్వాత ఎవరైనా అర్హుల లిస్టులో లేకపోతే అప్పుడు వారితోటి మళ్ళీ తిరిగి అప్లై చేపిస్తారనమాట. కాబట్టి ఈ లోపుగానే మీరు ఈకేవైసీలు, ఎన్పిసిఐ లింకింగ్లు అవన్నీ చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చేసుకుని సిద్ధంగా ఉండటం వల్ల ఏపీ గవర్నమెంట్ అందించే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు మీ అకౌంట్లో డైరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది. ఓకే అండి, మరి ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. దీనిపైన మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ వెంటనే అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.